పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి సింధు జలాలు ఇప్పుడు భాక్రా డ్యామ్ ద్వారా మన హర్యానాకి అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి 6,800 క్యూసెక్కుల నీరైతే అవసరాలకు కావాలని చెప్పారు. జస్ట్ తక్షణ అవసరాల కోసం 6,800 క్యూసెక్కులు కావాలంటే భారత ప్రభుత్వం దీని గురించి ఆలోచించి, అలాగే భాక్రాకు సంబంధించినటువంటి ఆ డ్యామ్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ కూడా ఆలోచించి 4,500 క్యూసెక్కుల నీరైతే తక్షణ అవసరాల కోసం ఇస్తున్నారు. ఈ 4,500 క్యూసెక్కులు 8 రోజుల్లోనైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పంజాబ్కు కూడా అదనంగా మరికొన్ని నీళ్ళు ఇవ్వడానికైతే బోర్డు అయితే నిర్ణయించింది. ఆ డ్యామ్కి సంబంధించినటువంటి బోర్డు నిర్ణయించడం జరిగింది. ఇంకా ఈ సింధు జలాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి జలాలన్నీ కూడా ఇక సంవత్సరం మొత్తం కూడా మన రాష్ట్రాలే పంచుకోబోతున్నాయి. అదనంగా వచ్చినటువంటి నీరంతా కూడా ఇప్పుడు మన రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది. చూసారా? సరే, పహల్గామ్ దాడి జరిగింది. పహల్గామ్ దాడి వల్ల 26 మంది ప్రాణాలు కోల్పోయారు, అమరులయ్యారు. కానీ ఈ దాడి వల్ల మనకి ఎన్ని లోపాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో అర్థమైందనమాట. గత 70 సంవత్సరాలుగా ఏం చేసింది కాంగ్రెస్ మనకు అర్థమైంది. గత 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ మనకు చేసిన అన్యాయం. 1960లో నెహ్రూ గారు కనీసమైన ఆలోచించొద్దా? కనీసం ఆలోచించకుండా ఎలా సంతకాలు చేస్తాడు? కాశ్మీర్ పరిష్కారం చేసుకుందాం రండి అని పిలిచారంట పాకిస్తాన్ వాళ్ళు. పిలిస్తే మనోడు ఊపుకుంటూ వెళ్ళిపోయి ఆ సింధు జలాల గురించి కూడా మాట్లాడితే ఒక సంతకం చేశాడు. అరే మీరు ఈ సంతకం చేశాను కదా, మరి కాశ్మీరు సమస్య కూడా పరిష్కరిస్తామన్నారు కదంటే, చూద్దాంలేండి, దాని గురించి తర్వాత మాట్లాడదాంలేండి నెహ్రూ గారు అని ఆయనకి సకల మర్యాదలు చేసి ఇంకా మర్యాదలు కొన్ని కొన్ని చేర్చారులేండి. అలా చేర్చి మనవాడిని పంపించేశారు ఇంటికి. ఇండియా ఢిల్లీ వచ్చినటువంటి నెహ్రూ ఏమొచ్చేసి ఇక్కడ ఈ సింధు జలాలు ఏమొచ్చి ఇవ్వడం మొదలుపెట్టాడు. ఒక్క 10 రోజులు ఇక్కడ సింధు జలాలు ఆగితే కొన్ని రాష్ట్రాలకి నీరు అవసరాలు తీరిపోతున్నాయి. అంటే వాస్తవంగా ఈ నీరంతా పాకిస్తాన్కి వెళ్ళాలి. ఈ నీరు ఇక్కడ నిలవ ఉండడం వల్ల ఇప్పుడు మనం వాడుకుంటున్నాం. అంటే చెప్తున్నాను, ఈ దాడి గనక జరగకపోతే అసలు భారత ప్రభుత్వం కూడా ఈ నీరు మనకివ్వదు. అంటే దాడి జరగడం, 26 మంది చనిపోవడం వల్ల నీరు ఇస్తున్నారు, ఇలా చనిపోతే మంచిదని నువ్వు అంటావంటే అలా కాదు. కొన్ని లోపాలు అనేవి తెలుస్తూ ఉన్నాయి, కొన్ని లోపాలు అనేవి బయటపడుతూ ఉన్నాయి. దీనివల్ల ఇంకా ఎన్ని బయటికి తీయొచ్చు, మరి కొన్ని లోపాలు బయటికి తీయొచ్చు ఇంకా. అంటే దేశం ఎంత సర్వనాశనం అయిపోయిందో ఈ గాంధీ నెహ్రూ చేసినటువంటి సిద్ధాంతాల వల్ల అనేది చెబుతున్నాను. ఇప్పటికీ ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం బ్రతికే ఉంది. కొన ఊపిరితో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఊదారు, ఊపిర్లు ఊదారు అందరూ కలిసి. 99 స్థానాలు ఇచ్చారు. చివరికి ఇప్పుడు పార్లమెంట్లో ఎక్కు కూర్చుందనమాట ఈ ప్రతిపక్షం. ఇప్పుడు ఇలాంటి దారుణాలన్నీ జరుగుతుంటే చూడాల్సి వస్తుంది. ఇంకా మనం దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉన్నాం.